Hello everybody, welcome back to our Suman Guru education YouTube channel. మనం ఈరోజు ఇంతకు ముందు వీడియోలో G K and current affairs A P mega D S C రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి GK అండ్ CURRENT AFFAIRS నుంచి ఒక యాభై బిట్స్ని మనం ఉదయం వీడియోలో మనం చూసాం. ఇప్పుడు GK అండ్ CURRENT AFFAIRS నుంచి ఇది రెండవ వీడియో. ఈ వీడియోలో మరికొన్ని బిట్స్ని ఇప్పుడు మనం పరిశీలన చేద్దాం. ఇంకా ఆలస్యం చేయకుండా కంటిన్యూ చేద్దాం. యాభై ఒకటో బిట్ చూడండి. ఇటీవల చెస్పై నిషేధం విధించిన దేశం ఏది? ఇటీవల చెస్ అన చెస్ అనేటటువంటి ఆట ఏదైతుందో దీని మీద నిషేధం విధించిన దేశం ఆఫ్ఘనిస్తాన్. ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబన్లు తాత్కాలికంగా ఆ దేశంలో చెస్ ఆటపై నిషేధం విధించారు. యాభై రెండవ బిట్టు, యునెస్కోను విస్తరించండి. యునెస్కో యుఎన్ఈఎస్సిఓ యునెస్కోను విస్తరించండి. చూడండి, U mean United, N mean Nations, United Nations, E mean Educational, United Nations Educational, S mean Scientific, C mean Cultural, O mean Organization. So UNESCO యొక్క full form United Nations Educational Scientific, United Nations United Nations Educational Scientific and Cultural Organization, United Nations Educational Scientific and Cultural Organization, United Nations Educational Scientific and Cultural Organization. ఇక యునెస్కో మెమోరీ ఆఫ్ వరల్డ్ రిజిస్టర్లో యునెస్కో మెమోరీ ఆఫ్ వరల్డ్ రిజిస్టర్లో చోటు దక్కించుకున్న భారతదేశపు గ్రంథాలు ఏవి? జవాబు భగవద్గీత మరియు భరతముని రచించినటువంటి నాట్యశాస్త్రం. భగవద్గీత మరియు భరతుని నాట్యశాస్త్రం ఈ రెండు ఇటీవల కాలంలో యునెస్కో మెమోరీ ఆఫ్ వరల్డ్ రిజిస్టర్లో చోటు దక్కించుకున్నాయి. భారత ప్రధాన న్యాయమూర్తిగా భారత ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు చేపట్టిన రెండవ దళిత వ్యక్తి మరియు మొదటి బౌద్ధ వ్యక్తి ఎవరు అని బిట్టు వస్తే జస్టిస్ గవాయ్ అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. ప్రపంచ వలస పక్షుల దినోత్సవంని ఏ రోజున జరుపుకుంటారు? ప్రపంచ వలస పక్షుల దినోత్సవంని ఏ రోజున జరుపుకుంటారు? రెండు వేల ఆరో సంవత్సరం నుంచి ప్రతి ఏటా మే పదో తేదీన జరుపుకుంటున్నారు. దీన్ని యునెస్కో నిర్వహిస్తుంది. ఇక జనరల్ నాలెడ్జ్ బిట్స్ చూడండి.
కార్టోగ్రాఫర్లు కార్టోగ్రాఫర్లు అనగా పటాలను తయారు చేసేవారు. World map, Indian map, continental maps అంటే జోగ్రఫికల్ మ్యాప్స్, తర్వాత అదేనండి పొలిటికల్ మ్యాప్స్, ఇవి అంటే సోషల్ సైన్స్ మరియు సైన్స్, ఇటువంటి శాస్త్రాలలో పటాలు ఉంటాయి కదా, ఈ పటాలను తయారు చేసేవారిని కార్టోగ్రాఫర్లు అని చెప్పి అంటారు. సూర్యుని నుంచి మొదటి గ్రహం ఏది? జవాబు బుధుడు లేదా మెర్క్యూరీ. సూర్యుని ఉపరితలంపై ఉష్ణోగ్రత ఎంత? జవాబు ఆరు వేల డిగ్రీలు సెల్సియస్. సూర్యునికి భూమికి మధ్య దూరం నూట నలభై తొమ్మిది పాయింట్ ఐదు మిలియన్ కిలోమీటర్లు. భూమికి చంద్రుడికి మధ్య దూరం నాలుగో బిట్టు భూమి నుంచి సూర్యుని దూరం, ఐదో బిట్టు భూమి నుంచి చంద్రునికి దూరం మూడు లక్షల ఎనభై నాలుగు వేలు కిలోమీటర్లు. కవల గ్రహాలు ట్విన్ ప్లానెట్స్ అని వేటిని అంటారు? భూమి మరియు శుక్రుడు. శుక్రుడు మరియు భూమి ఈ రెండింటిని ట్విన్ ప్లానెట్స్ అని చెప్పి అంటారు. ఇక అంతర్గ్రహాలు లేదా ఇన్నర్ ప్లానెట్స్ అని వేటిని అంటారు? బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు వీటిని అంతర్గ్రహాలు అని చెప్పి పేర్కొంటారు. బాహ్య గ్రహాలు అని వేటిని పేర్కొంటారు? గురుడు లేదా బృహస్పతి మరియు సాటర్న్ శనిగ్రహం, ఇంద్రుడు మరియు వరుణుడు. జూపిటర్, సాటర్న్, యురేనస్, నెప్ట్యూన్ వీటిని బాహ్య గ్రహాలు అంటారు. మొత్తం ఎనిమిది గ్రహాలలో కాంతివంతమైన గ్రహం ఏది? జవాబు వీనస్, శుక్రుడు. సూర్యుని కాంతి భూమిని చేరుటకు పట్టే సమయం ఎంత? సూర్యకాంతి భూమిని చేరుటకు పట్టు సమయం ఎనిమిది నిమిషాలు. పదమూడు బిట్టు, చంద్రుడు భూమి చుట్టూ తిరుగుటకు పట్టే సమయం ఎంత? చంద్రుడు భూమి చుట్టూ తిరగటానికి పట్టే సమయం ఇరవై ఏడు రోజులు. చూడండి, చంద్రుడు భూమి చుట్టూ తిరగడానికి ఇరవై ఏడు రోజులు తీసుకుంటాడు. తన చుట్టూ తాను తిరగడానికి కూడా ఇరవై ఏడు రోజుల సమయమే తీసుకుంటాడు. అలాగే నీల్ ఆర్మ్స్ట్రాంగ్ చంద్రునిపై అడుగుపెట్టిన రోజు? జవాబు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జూలై ఇరవై ఒకటి. గ్రహశకలాలు వీటిని ఆస్ట్రాయిడ్స్ అని చెప్పి అంటారు. ఏ రెండు గ్రహాల మధ్య ఉన్నాయి? జవాబు అంతర్గ్రహమైనటువంటి అంగారకుడు అదే మార్స్ మరియు బాహ్యగ్రహం అయినటువంటి జూపిటర్ లేదా గురుగ్రహం.
ఇన్నర్ ప్లానెట్ అయినటువంటి మార్స్, ఔటర్ ప్లానెట్ అయినటువంటి జూపిటర్, ఈ రెండు ప్లానెట్స్ మధ్య ఆస్ట్రాయిడ్స్ అనేవి ఉన్నాయి. సూర్యుని నుంచి గ్రహాల యొక్క వరుస క్రమం. సూర్యుని నుంచి గ్రహాల వరుస క్రమం Mercury, Venus, Earth, Mars, Jupiter, Saturn, Uranus, Neptune. ఇది సూర్యుని నుంచి గ్రహాల వరుస క్రమం. ఉపగ్రహాలు ఎక్కువగా కలిగి ఉన్న గ్రహం ఏది? జవాబు శనిగ్రహం అండి. మొత్తం సైంటిస్టులు ఎనభై రెండు ఉపగ్రహాలు ఉన్నట్లు చెప్తున్నారు. అయితే ఇప్పటివరకు ధృవీకరింపబడినవి మాత్రం యాభై రెండు మాత్రమే. శనిగ్రహం తర్వాత ఎక్కువగా జూపిటర్ రెండవ స్థానంలో ఉంది. ఎక్కువ ఉపగ్రహాలు కలిగిన రెండవ ఉపగ్రహం రెండవ గ్రహం జూపిటర్. పరిమాణంలో భూమి ఎన్నో పెద్ద గ్రహం అంటే ఐదవ పెద్ద గ్రహం. ఐదవ పెద్ద గ్రహం. మొదటి స్థానంలో జూపిటర్, అన్నిటికంటే పెద్ద గ్రహం జూపిటర్. మనది ఐదవ పెద్ద గ్రహం ఎర్త్. భూ ఉపరితలంపై మొత్తం అక్షాంశాల సంఖ్య నూట ఎనభై ఒకటి. అంటే జీరో డిగ్రీల అక్షాంశం అయినటువంటి భూమధ్య రేఖ ఈక్వేటర్ ప్లస్ నూట ఎనభై అక్షాంశాలు, మొత్తం నూట ఎనభై ఒకటి అక్షాంశాలు ఉన్నాయి. భూ ఉపరితలంపై మొత్తం రేఖాంశాల సంఖ్య మూడు వందల అరవై. ఇకపోతే పంతొమ్మిది బిట్టు, ప్రపంచ ఓజోన్ దినోత్సవం ఏ రోజున జరుపుకుంటారు? సెప్టెంబర్ పదహారు తేదీ. ప్రపంచ ఓజోన్ దినోత్సవం సెప్టెంబర్ పదహారు. ప్రపంచ పర్యావరణం దినోత్సవంను ఏ రోజున జరుపుకుంటారు? జూన్ ఐదు. ప్రపంచ the world environment day June five. టెలిస్కోప్ని ఎవరు కనుక్కున్నారు? గెలీలియో. టెలిస్కోప్ని గెలీలియో కనుక్కున్నాడు. ఉపగ్రహాలు లేని గ్రహాలు ఏవి? బుధుడు మరియు శుక్రుడు. సూర్యుని నుంచి మొదటి రెండు గ్రహాలు బుధుడు మరియు శుక్రుడు, వీటికి ఉపగ్రహాలు లేవు. తొలిసారి సూర్యోదయం ఏ రేఖాంశం వద్ద ప్రారంభం అవుతుంది? జవాబు నూట ఎనభై డిగ్రీల రేఖాంశం వద్ద. కాబట్టే నూట ఎనభై డిగ్రీల రేఖాంశాన్ని అంతర్జాతీయ దినరేఖ అని చెప్పి అంటారు. భారతదేశంలో అతి ప్రాచీన పీఠభూమి ఏది అని బిట్టు వస్తే డెక్కన్ పీఠభూమి అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. ప్రపంచంలో అత్యంత ఎత్తైన పీఠభూమి ఏది అని బిట్టు వస్తే టిబెట్ పీఠభూమి. ఇరవై ఏడో bit, ring of fire, ring of fire అని ఏ మహాసముద్రానికి పేరు? జవాబు పసిఫిక్ మహాసముద్రానికి. బారెన్ మరియు నార్కొండం అగ్నిపర్వతాలు ఏ దేశంలో విస్తరించి ఉన్నాయి అని బిట్టు వస్తే భారతదేశంలో అని జవాబు గుర్తించాలి. అండమాన్ నికోబార్ దీవుల్లో ఉన్నాయి. మౌంట్ వెసూవియస్ అన్న అగ్నిపర్వతం ఎక్కడ ఉంది అని బిట్టు వస్తే ఇటలీలో.
అలాగే బ్లాక్ ఫారెస్ట్ పర్వతాలు బ్లాక్ ఫారెస్ట్ పర్వతాలు ఏ దేశంలో ఉన్నాయి? జవాబు జర్మనీ దేశంలో ఉన్నాయి. జాతీయ అటవీ పరిశోధన సంస్థ ఎక్కడుంది? ఈ జ ఈ ప్రశ్న అడిగితే ఉత్తరాఖండ్ రాష్ట్రపు రాజధాని డెహ్రాడూన్లో ఉన్నాయి అనే విషయం మనం గుర్తించాల్సి ఉంటుంది. బీసీసీఐని విస్తరించగా Board of Control for Cricket in India, Board of Control Board of Control for Cricket in India. సిబిఐని విస్తరించగా Central Bureau of Investigation, Central Bureau of Investigation. ముప్పై నాలుగో బిట్ చూడండి. పీయూష గ్రంథిని మాస్టర్ గ్లాండ్ అని చెప్పి అంటారు. బిట్ మనకు రావచ్చు. క్రింది వాటిలో ఏ గ్రంథిని మాస్టర్ గ్లాండ్ అని చెప్పి అంటారంటే పీయూష గ్రంథి అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. ఇది మెదడులో ఉంటుంది. మానవ మస్తిష్కంలో ఉండే గ్రంథి పీయూష గ్రంథి లేదా మాస్టర్ గ్లాండ్. దీని లోపం వల్ల మరుగుజ్జుతనం అనేది వస్తుంది. పీయూష గ్రంథి లోపం లోపం అయితే మరుగుజ్జుతనం వస్తుంది. మరి ఈ హార్మోన్ స్రావం ఎక్కువైతే గనక దీర్ఘకాయత్వం వస్తుంది. అంటే పెరుగుదల హార్మోన్ ఉన్నటువంటి పెరుగుదల హార్మోన్ కలిగి ఉండేటటువంటి గ్రంథి మాస్టర్ గ్లాండ్ లేదా పీయూష గ్రంథి. ఎక్కువైతే దీర్ఘకాయత్వం, తక్కువైతే మరుగుజ్జుతనం వస్తుంది. ఈ అతి అతివృక్క గ్రంథి అతివృక్క గ్రంథి ఏదైతే ఉందో దీనిని అడ్రినల్ గ్లాండ్ అని చెప్పి అంటారు. ఈ అడ్రినల్ గ్లాండ్ స్రవించే hormone fight or flight hormone. Fight or flight hormone స్రవించే gland క్రింది వాటిలో ఏది అని బిట్టు వస్తే అడ్రినల్ గ్లాండ్ అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. మూత్రపిండాలు టోపీ మూత్రపిండాలపై టోపీ వలె ఉండే గ్రంథి అతివృక్క గ్రంథి, అతివృక్క గ్రంథి లేదా అడ్రినల్ గ్లాండ్. సామాన్య గాయత్రి వ్యాధికి కారణం సామాన్య గాయత్రి వ్యాధికి గల కారణం ఏమిటని బిట్టు వస్తే అయోడిన్ లోపం అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. అయోడిన్ లోపం. అవసరానికి మించి అధిక సంఖ్యలో తెల్ల రక్త కణాల ఉత్పత్తిని ఏమంటారు? అవసరానికి మించి అధిక సంఖ్యలో తెల్ల రక్త కణాల ఉత్పత్తిని ఏమంటారు? జవాబు లుకేమియా లేదా బ్లడ్ బ్లడ్ క్యాన్సర్ అని చెప్పి పేర్కొంటారు. లుకేమియా లేదా బ్లడ్ క్యాన్సర్ అని చెప్పి పేర్కొంటారు.
అవసరానికి మించి అధిక సంఖ్యలో తెల్ల రక్త కణాల ఉత్పత్తిని లుకేమియా, బ్లడ్ క్యాన్సర్ అని చెప్పి అంటారు. అలాగే ఎనీమియా అంటే ఎర్ర రక్త కణాల సంఖ్య తగ్గిపోవటం, దీన్నే రక్తహీనత అని చెప్పి అంటారు. ఇక నలభై ఒకటో బిట్టు, శరీరంలో ఇనుము లోపం వల్ల కలిగే వ్యాధి రక్తహీనత లేదా ఎనీమియా. రెటినల్ అనగా ఏ విటమిన్? ఏ విటమిన్ రెటినల్ అని చెప్పి అంటారు. ఏ విటమిన్ని రెటినల్ అని చెప్పి అంటారు. దీని లోపం వల్ల రేచీకటి అనేది వస్తుంది. దీన్ని యాన్ యాంటీ జెరాఫ్థాల్మియా విటమిన్ అని చెప్పి అంటారు. క్రింది వాటిలో యాంటీ జెరాఫ్థాల్మియా విటమిన్ అని దేన్ని పేర్కొంటారు అని బిట్టు వస్తే ఏ విటమిన్ అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. రెటినల్ అనగా ఏ విటమిన్, దీని లోపం వల్ల రేచీకటి వస్తుంది. దీన్ని యాంటీ జెరాఫ్థాల్మియా అని చెప్పి అంటారు. అలాగే డి విటమిన్ని కాల్సిఫెరల్ అని చెప్పి అంటారు. దీని లోపం వల్ల రికెట్స్ వ్యాధి వస్తుంది. అయితే ఇది డి విటమిన్ సూర్యకాంతిలో ఈ విటమిన్ దొరుకుతుంది. టోకోఫెరల్, ఈ విటమిన్ని టోకోఫెరల్ అని చెప్పి అంటారు. దీని లోపం వల్ల నపుంసకత్వం లేదా వంధత్వం అంటే వంధ్యత్వం లేదా నపుంసకత్వం అనేది వస్తుంది. రక్తంని గడ్డ కట్టించు విటమిన్ అని దేన్ని పేర్కొంటారు అంటే కే విటమిన్ని పేర్కొంటారు. దీని లోపం వల్ల రక్తం గడ్డ కట్టదు, రక్తస్రావం జరుగుతూ ఉంటుంది. థయామిన్, బి వన్ విటమిన్ని థయామిన్ అని చెప్పి అంటారు. దీని లోపం వల్ల బెరిబెరి వ్యాధి వస్తుంది. అలాగే రైబోఫ్లేవిన్, రైబోఫ్లేవిన్ బి టూ విటమిన్ని రైబోఫ్లేవిన్ అని చెప్పి అంటారు. దీని లోపం వల్ల నోటిపోత వ్యాధి వస్తుంది. నియాసిన్ లేదా నికోటిక్ ఆమ్లం అనగా బి త్రీ విటమిన్, దీని లోపం వల్ల పెల్లాగ్ర వ్యాధి వస్తుంది. పైరిడాక్సిన్, బి సిక్స్ విటమిన్ని పైరిడాక్సిన్ అని చెప్పి అంటారు. దీని లోపం వల్ల రక్తహీనత వస్తుంది. సైనోకోబాలమిన్, బి ట్వెల్వ్ విటమిన్ని సైనోకోబాలమిన్ అని చెప్పి అంటారు. దీని లోపం వల్ల హానికరమైన రక్తహీనత కలుగుతుంది. హలో, ఇక్కడ చూడండి, APPSC APPSC నుంచి అక్టోబర్లో, సెప్టెంబర్లో కానీ అక్టోబర్లో కానీ ఎండోమెంట్ ఆఫీసర్స్ నోటిఫికేషన్ రానుంది. అలాగే గ్రూప్ వన్ నోటిఫికేషన్ కూడా రానుంది. మీకు ఇంకో విషయం తెలుసా అండి, మన అంటే వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అప్పుడు APPSC చైర్మన్ గౌతమ్ సవాంగ్ గారు ఉండేవారు. ఆ టైంలో APPSC గ్రూప్ వన్ మెయిన్స్ కూడా కొన్ని పేపర్లు ఆబ్జెక్టివ్ విధానంలో మార్చేద్దాం అని చెప్పి ఆ విధంగా కసరత్తు జరుగుతూ ఉండగానే ప్రభుత్వం మారిపోయింది. ఇప్పుడు మహాకూటమి కూటమి ప్రభుత్వం అనేది వచ్చింది. అయితే ఈ కూటమి ప్రభుత్వం రాగానే జాబ్ క్యాలెండర్లో నూట యాభై పోస్టులతో గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి పేర్కొన్నారు.
సో దీంట్లో ఒకవేళ అదే నిజమైతే గనక ఏమైనా సిలబస్లో మార్పులు చేర్పులు అయితే మెయిన్స్ కూడా ఆబ్జెక్టివ్ విధానంలో నిర్వహిస్తే గనక గ్రూప్ వన్ సాధించడం కూడా కాస్త ఈజీ అవుతుంది. అయితే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ తర్వాత endowment officers prelims cum mains కోసం regular notes, practice bits July ఒకటి నుంచి ప్రారంభిస్తున్నాం. మెంబర్షిప్ అమౌంట్ రెండు వేల రూపాయలు ఉంటుంది. మీకు ప్రతిదీ కూడా ఏంటంటే ప్రతిరోజు కూడా కంటెంట్, దానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్, కంటెంట్ దానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ అనేవి లాంగ్ టైం ప్రిపరేషన్లో ఇవ్వడం జరుగుతుంది. APPSC ఈ నోటిఫికేషన్ ఏంటంటే APPSC నోటిఫికేషన్ ఏది వచ్చినా కూడా దీని ప్రాసెస్ లాంగ్ టర్మ్లో ఉంటుంది, కాంపిటీషన్ కూడా ఎక్కువగా ఉంటుంది, పోస్టులు తక్కువగా ఉంటాయి. కాబట్టి లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అనేది అవసరం ఉంటుంది. కాబట్టి అవకాశం ఉన్నవాళ్ళు, అవసరం ఉన్నవాళ్ళు ఇది ఒకసారి మీరు ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని భావిస్తున్నాను. ఇది జూలై ఒకటి నుంచి ప్రారంభిస్తున్నా. అలాగే Telangana D S C Telangana D S C Telugu content మరియు మెథడాలజీ రెగ్యులర్ వీడియోలు, మెటీరియల్, చాప్టర్ వైజ్ సాధన బిట్లు మరియు యాభై మోడల్ పేపర్స్ జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ప్రారంభిస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ డిఎస్సి ప్రాసెస్ అనేది ఈ ఇరవై తొమ్మిదితో ముగుస్తుంది. కాబట్టి జూలై ఒకటి నుంచి Telangana D S C long term batch అనేది కంటిన్యూ ప్రారంభిస్తున్నాను. సో ఆసక్తి ఉన్నవాళ్ళు జూలై ఒకటి నుంచి నన్ను సంప్రదించవచ్చు. సో మరిన్ని వివరాల కోసం జూలై ఒకటి తర్వాత నన్ను సంప్రదించండి, ఇవ్వండి. ఇకపోతే GK CURRENT AFFAIRS మరో యాభై బిట్స్ ఈ వీడియోలో చూశారు కదా, ఇంకో యాభై బిట్స్తో మరొక వీడియో మరికొన్ని గంటల్లో మీకు ఇస్తున్నాను. అంతవరకు వీటిని చూస్తూ ఉండండి. జై హింద్.